మీ మీ బిజినెస్ ఏదైనా ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ ఈ రోజు మీకు చూపించబోయే కథనం ఒక ప్రత్యేకమైనది ఏంటంటే ఇది మనుషుల కంటే విశ్వాసంగా జంతువులు ఉంటాయనే దానికి మాత్రం ఈ కథ నిదర్శనం అని చెప్పుకోవచ్చు దాదాపుగా డెబ్బై కిలోమీటర్ల దూరంలో విడిచిపెట్టినటువంటి సునకం అది దాదాపు ఐదు రోజులు ప్రయాణించి మళ్ళీ యజమాని వద్దకైతే అది రావడం జరిగింది ఈ ఘటన మానకోడూరు మలంలోని వెరుగుపల్లిలో అయితే చోటు చేసుకుంది పున్నం మల్లయ్య అనే ఒక ఇక్కడ ఉన్నటువంటి రైతు అతను చాలా రోజుల క్రితం చిన్న పిల్లగా ఉన్నప్పుడు ఆ కుక్కపిల్లని తీసుకొచ్చి దానికి పాలు పట్టి అన్నం పెట్టి పెంచడం అయితే జరిగింది అది నిన్నటి రోజున అయితే వారి ఇంటికి చేరుకుంది దాన్ని ఎక్కడ విడిచిపెట్టారు ఎప్పుడు విడిచిపెట్టారు అనేది మాత్రం మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే దరిదాపు ఎనభై తొంభై కిలోమీటర్ జంగల్లో రెండు మూడు రోజులు అన్నం తినలేదు మంది లొల్లి పెడితే బాధకు తీసుకుపోయాం ఒక్కటి ఉంటే చాలు మాకు గత కొన్ని సంవత్సరాలు కూడా ఈ సునకాన్ని పెంచుకున్నటువంటి మల్లయ్య గారు అయితే మనతో ఉన్నారు అంటే ఇది ఎప్పటిసంది పెంచుకుంటున్నారు అంటే దీన్ని ఎక్కడ తీసుకొచ్చారని అనేది కూడా మనం తెలుసుకున్నాం అంటే బాబు చెప్పండి అంటే ఈ సునకాన్ని మీరు ఎప్పుడు తీసుకొచ్చారా ఎన్ని సంవత్సరాలు జన్మిస్తున్నారు గత ఐదు నుంచి ఆరు సంవత్సరాలు నుండి మా ఇంటి ఇంటి ఇంటింది ఇంత తీసుకొచ్చి చిన్న కూరని చాదుకున్నాము సాదుకున్న తర్వాత ఇక్కడనే అలవాటు అయింది అలవాటు అయ్యి దాన్ని ఇంతే ఇంతే పాలు పోసుకుంటూ అన్నం పెట్టుకుంటూ సాదుకుంటూ ఇంటనే కట్టేసుకుంటున్నాం ఇక బయటకు దా లాట్రిన్ పోతే దాన్ని విడిచిపెట్టినాం విడిచిపెడితే ఒక ఒక్కరిని ఇద్దరిని కరిచింది కరిచినాక ఊళ్ళే అందరూ బయట వాళ్ళు ఊళ్ళో ఉల్లి పెట్టారు దీన్ని కుక్క ఉంచద్దు చంపాలంటే మాకు మంచిగా కనిపించక ఎనభై తొంభై కిలోమీటర్ల దూరంలో బండి మీద కానీ బైక్ మీద కానీ తీసుకుపోతామంటే మాకు మంచిగా మళ్ళా వెళ్ళి వస్తాదని మేము కారు తీసుకొని కార్లో తీసుకొని పోయాం తీసుకుపోయాక ఐదు రోజుల తర్వాత నిన్న రెండు రెండున్నర సుమారు మేము వెళ్ళిపోయాం కరీంనగర్లో లేము కుక్కని అక్కనే వదిలిపెట్టి చక్కగా కరీంనగర్ వెళ్ళిపోయినాం వెళ్ళిపోయినాక పక్క పొంటి అమరగని తిరుపతి అని ఫోన్ చేసిండు ఇట్లా కుక్క వచ్చింది వస్తాను అన్న వాళ్ళు సాయంత్రం ఏడు గంటలకు వచ్చి బియ్యం అన్నం అండి కుక్కకు పెట్టి మళ్ళా కట్టేసుకొని మా వాళ్ళతో ఫోన్ చేసి వచ్చాను అంటే ఎక్కడ అంటే దాదాపు అంటే మీరు ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఇచ్చి పెట్టారు ఎక్కడ ఇచ్చి పెట్టారు ఎన్టీపీసీ అవుతలే దరిదాపు ఎనభై తొంభై కిలోమీటర్ జంగ ఎన్టీపీసీ జంగల్లో జా వదిలేసి వచ్చినాం వచ్చినాక ఇక మేము వెళ్ళిపోయింది రాదా అనుకున్నాం అనుకున్నాం ఇక మేము కూడా రెండు మూడు రోజులు అన్నం తినలేదు బాగా బాధపడ్డాము మళ్ళా నిన్న ఆయన చెప్పాను కానీ మళ్ళీ సంబరంగా ఇల్లు వచ్చినాను కట్టేసి అంటే ఇంటికి వచ్చిన తర్వాత మీకు ఎవరు చెప్పారు అంటే ఇంటికి వచ్చి అంటే మీరు పేరు తలుపేసిపోయారు కర్మారేనా అంటారు అంటే ఇంటికి వచ్చిన తర్వాత ఏం జరిగింది ఏడ్చింది అంటే బాగా ఓ ఓ అని ఈ పక్క పంట తిరుపతి గౌడు ఫోన్ చేసి మళ్ళా నాకు కుక్క వచ్చింది కదనే మళ్ళా అని అన్నా కానీ నేను ఏడున్నర ఐదు గంటల సుమారు వచ్చి మళ్ళచ్చి ఆ బియ్యం గిట్ట పెట్టి అన్నం పెట్టి కట్టేసాం అంటే మీరు అంటే కుక్కను కుక్కలు కరీమినారెడ్డి మనిషి కనిపియలేదు వెళ్ళిపోయి అన్న నాలుగైదు రోజులు అక్కడనే ఉన్నాం మేము ఉండి నిన్న మళ్ళీ కుక్క వచ్చిందనంగానే వెళ్ళి వచ్చినాము సంతోషంగా కుక్క గురించి మీరు కరీమనారాక రావడం జరిగింది ఇక్కడ వచ్చినాం అంటే ఇప్పుడు మనుషుల కంటే కూడా కుక్కలు విశ్వాసాన్ని ఉంటారు కదా అంటే ఎట్లా అనిపిస్తుంది మీరు ఎనభై తొంభై కిలోమీటర్ల దూరంలా ఆ బాధతోనే ఇచ్చిపెట్టారు అంటే వాళ్ళు అనడంతో అనడంతో బాధతో ఇచ్చిపెట్టారు అదే కుక్క మళ్ళా మీ ఇంటికే రావడం ఆ ఎట్లా అనిపిస్తుంది ఒక డెబ్బై కిలోమీటర్ల దూరం ఎనభై కిలోమీటర్ల దూరం పోయి బాగా చాలా సంతోషం అనిపిస్తుంది నాకు ఒక బిడ్డ కొడుకుల లెక్క లాగా అనిపిస్తుంది మళ్ళీ అంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మనుషులే విశ్వాసాన్నిస్తలేరు ఆ ఈ కుక్క ఇప్పుడు ఇంత దూరం వచ్చింది మాకు మా మా మీద దానికి విశ్వాసం ఉన్నది కాబట్టి వచ్చేది కుక్కకు మాత్రం పక్కా ఉన్నది కుక్కను చదువుకుంటే మాత్రం పక్కా మంచి విశ్వాసం మనుషుల కంటే వందకు వంద శాతం కుక్క విశ్వాసం అంటే ఇప్పుడు ఈ కుక్కకు ఇప్పుడు చూడ విజువల్స్ శేఖర్ అంటే ఈ కుక్క అంటే దాదాపుగా ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఇది ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు చిన్న కూన చిన్నది నా దగ్గరనే వినింది ఇంత రెండు పిల్లలు పెట్టింది ఒకటి ఆడు కూన ఒకటి మొగ కూన మొగ కూన తీసుకొచ్చి సాధుకున్నాం ఇక మా మనసాల్లో పెట్టుకుంటాం చిన్నప్పుడు కూనను ఇక ఇంత ఇంత పెద్ద పెరిగినాక ఇక అది మూత్రం అటు ఇటు అయినాక మూత్రం వస్తుందనిక మంచం కింద వండుకున్నాడు ఇక అటు ఇటు దీర్ఘంగా తీసుకొచ్చి గొలుసు తీసుకొచ్చి కట్ ఇక మూత్రం గాని లాటిన్ గాని ఇప్పటికి కూడా రెండు రోజులు రూమ్లు వేస్తే మూత్రం మళ్ళీ మూత్రం విడిచిపెడితే ఇప్పటికి కూడా ఇంటదా మీరు చెప్పిన మాట ఉంటది పక్కా పండుకోమంటే వండుకుంటది సెకండ్ అంటే సెకండ్ మన కొనుక్కొచ్చిన కుక్కల కంటే బాగా విశ్వాసం ఉండాలి అవును అంటే చాలా చూసుకోవచ్చు అంటే మనం లక్షలు పెట్టి కూడా చాలా మంది పెట్స్ వండు ఉంటారు చిన్న చిన్న కుక్కలను కొని వాటికి వివిధ రకాల పేర్లు పెట్టి వాటిని పెంచుకుంటారు కానీ అవి ఎంత ఇంతలా మాత్రం విశ్వాసం చూస్తాయని మాత్రం చెప్పలేము ఎందుకంటే ఇది చూడవచ్చు మనం దాదాపుగా ఆరు సంవత్సరాల వయసు ఉంటుంది దీనికి ఆరు సంవత్సరాల వయసు అంటే యజమాని అన్నం పెట్టి పోషించిందని కూడా విశ్వాసాన్ని మాత్రం ఈ కుక్క చూపించిందని చెప్పుకోవచ్చు అంటే వీళ్ళు కన్నీటి పరమ మనం విజువల్స్ చూస్తేనే అమ్మ మాత్రం ఏడుస్తుంది ఆ కుక్కను విడిచిపెట్టిన తర్వాత ఆమె వచ్చిన తర్వాత మనం అడిగే ప్రశ్నలు కూడా అమ్మ ఏడుస్తుంది ఒక కన్నా కొడుకు కుక్కు కంటే ఎక్కువగా కూడా ఈ కుక్కను మేము పెంచుకున్నాం అని కూడా వాళ్ళు చెప్తున్నారు అంటే అసలు ఎందుకు అంటే మీకు ఎందుకు ఏడిపి వస్తుంది అసలు చెప్పండి మీకు ఎందుకు ఏడిపి వస్తుంది ఆ కుక్క గురించి అడుగుతుంటే మీరు ఎందుకు ఏడుస్తున్నారు అసలు మంది లొల్లి పెడితే బాధకు తీసుకుపోయినాం తీసుకుపోయి ఇంకా తీసుకుపోయినాం గానీ మస్తు బాధ అనిపించింది అందరినీ చాదుకుంటే కదా ఎందుకు గిట్లయిపోయా అని బాధ అనిపించి మూడు నాలుగు రోజులు ఇక మేము ఏడ్చుకుంటూనే ఉన్నాం అంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల మనుషులే విశ్వాసం చూపిస్తలేరు అంటే కుక్క మీద మీకు అంత నమ్మకం నమ్మకం ఉండదు మమ్మీ తలుపు పెట్టకుండా మా ఇంటికి ఎవ్వరు రాకుండా ఉంటది సూతది ఏమి అన్నది మాకు ఇది ఒక్కటి ఉంటే చాలు మాకు అంటే చూడచ్చు అంటే మనసు కంటే ఎక్కువగా కూడా జంతువులు విశ్వాసాన్ని చూపెడతాయి అనేదానికి మాత్రం ఈ కథ ఒక నిదర్శనం అని కూడా చెప్పుకోవచ్చు కెమెరామన్ శేఖర్ తో సతీష్ సుమన్ టీవీ మానకొండూరు ఎనభై కిలోమీటర్ మేము కూడా రెండు మూడు రోజులు అన్నం తినలేదు పెడితే బాధకు తీసుకుపోయాం ఒక్కడుంటే చాలు మాకు